హాయ్, నేను మీ శ్రీనివాస్ ఎలక్ట్రీషియన్. మీ అందరి కోసం ఒక ఎలక్ట్రికల్ టిప్స్ చెప్తానండి. ఒక అవగాహన వీడియో అనుకోండి. మ్మ్, ముందుగా మీ ఇంట్లో రీడింగు రోజుకు ఎన్ని యూనిట్ల కరెంట్ రీడింగ్ కాలుతున్నారు, అలాగే ఆ, ఒక నెలకి ఎన్ని యూనిట్ల కరెంట్ కాలుతున్నారు, ఆ, ఎక్కువ కరెంట్ యూనిట్లు కాలితే దాన్ని ఎలా తగ్గించుకోవాలన్నదే ఈ వీడియో అండి. ఈ వీడియో ముఖ్య ఉద్దేశము. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీటర్ నుంచి చూద్దామండి. ఆ, చూడండి, ఇక్కడ ఏమున్నదంటే ఎండి ఉంది చూసారా? ఎండి ఇక్కడ యూనిట్లో ఎండి కేడబ్ల్యూ ఉన్నది. ఎండి అంటే మీ మ్యాక్సిమం డిమాండ్ అనమాట. మ్యాక్సిమం డిమాండ్ అంటే ఈ మీ టూ పాయింట్ చూడండి, టూ పాయింట్ త్రీ జీరో ఉంది మ్యాక్సిమం డిమాండ్ అంటే మీకు ఇన్- ఇంటి కరెంట్ అండి, అంటే లోడు మీకు ఆ, ఎంత వాట్స్ కరెంట్ వాడుతుందని కిలో వాట్స్ అనమాట. ఈ టూ టూ కేవీకి మీకు నడుస్తుంది, ఇల్లుకు నడుస్తుంది అనమాట. టూ కేవీ త్రీ కేవీ ఇది అంటారు. మ్యాక్సిమం డిమాండ్ ఉంటుంది అని చూడాలి. మరి అలాగే ఈ మ్యాక్సిమం డిమాండ్ ఎండి అంటే మ్యాక్సిమం డిమాండ్ అంటే టూ కేవీ కావాల్సింది. అట్లా టూ కేవీ త్రీ కేవీ ఉంటుంది కాబట్టి ఇది నీ మీటర్ టూ కేవీ మీటర్ తీసుకుంటుంది. అలా ఇంకోటి చూడండి, ఇది రీడింగ్ అండి. కేడబ్ల్యూహెచ్ కేడబ్ల్యూహెచ్ అన్నప్పుడు ఇది చూడండి, కేడబ్ల్యూ పక్కకు హెచ్ ఉంది చూసారా? కేడబ్ల్యూ పక్కకు హెచ్ అంటే ఇది రీడింగ్. మీ ఇంట్లో పొద్దున చూడండి, మీ ఇంట్లో పొద్దున లేవనే లేవగానే చూడండి, ఈ రీడింగ్ని చూసుకోండి. రీడింగ్ చూసుకొని పొద్దున ఉదయం ఆరు ఏడు గంటలకు రీడింగ్ చూసుకొని అదే ఒక రోజు మొత్తం నడిపోయింది. నడిపించినాక తెల్లారొచ్చి మళ్ళీ చెక్ చేసుకోండి. ప్రెస్ చేస్తే మీ రీడింగ్ అయితే కేడబ్ల్యూహెచ్ వచ్చినప్పుడు ఈ రీడింగ్ టైం అనమాట. ఈ రీడింగ్ మీరు రాసుకోండి. ఈ రీడింగ్ రాసుకొని పొద్దున్న రాసుకొని మళ్ళీ తెల్లారి కూడా చూడండి రీడింగ్ ఎంత అయింది అన్నది. ఆ, దీనివల్ల మీకు ఒక రోజుకి ఎన్ని యూనిట్లు కాలుతున్నాయో అలానే మీరు క్యాలిక్యులేషన్ చేసుకుంటే నెలకి ఎంత యూనిట్ కాలుతుంది, అంతకన్నా ఎక్కువ యూనిట్ మీరు కాలితే మీ కరెంట్ బిల్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఆ, క- కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది కాబట్టి మీరు ఏం చేయాలంటే మీకు దేనివల్ల కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది ఎట్లా గుర్తించాలంటే చెప్పండి. ఇది చూడండి, ఇక్కడ ఇండికేటర్ ట్రిప్ అవుతుంది చూస్తారా? ఇండికేటర్ ట్రిప్ అవుతుంది. ఇది ఇండికేటర్ ట్రిప్ అండి. ఈ ఇండికేటర్ ట్రిప్ అంటే మీరు ఇంట్లో లోడ్ వేసినప్పుడు ఇది ట్రిప్. ఇప్పుడు చిన్న మా ఇంట్లో లోడ్ లేదు, తక్కువ వేసిన కాబట్టి తాప ఒకసారి ఎద్దు కొద్ది సెకండ్లో కొద్ది ఒకసారి వస్తుంది. అలాగే మీరు ఎక్కువ లోడ్ వేసినప్పుడు ఇది ట్రిప్ జల్దీ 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 ట్రిప్ అవుతుంటుందండి. ఇండికేటర్ అవుతుంటుంది. ఇండికేటర్ అంటే ఈ ఇండికేటర్ ఇంతకుముందు మీకు ఓల్డ్ మీటర్లా మీకు రీడింగ్ ఉంటుందండి, రీడి చక్రం తిరుగుతుంది రీడింగ్. కానీ ఇప్పుడు ఏంటంటే ఇండికేటర్ ద్వారా మీ రీడింగ్ ఎంత కలుగుతుందో మీరు పడేయచ్చు. ఎట్లా అంటే పని ఈ ఇండికేటర్ టూ థౌజండ్ టైం అంటే రెండు వేల సార్లు ఇండికేటర్ ట్రిప్ అవుతుంటే ఆ, ఒక యూనిట్ కాలినట్టు మీకు ఒక యూనిట్ కావాలి అది పెట్టుకొని ఈ లోడ్ ఎంత మీ ఇంట్లో లోడ్ వేస్తే అన్ని ట్రిప్పులు అన్ని సార్లు ఈ రీడింగ్ కొట్టుకుంటున్నది, అంత స్పీడ్ కట్ట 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 కొట్టుకుంటుంది. కట్ట కట్ట కొట్టినప్పుడు ఈ రీడింగ్ ఒక్కసారి ఇది టూ థౌజండ్ టైం ట్రిప్ అయినప్పుడు ఇండికేటర్ అయినప్పుడు ఒక యూనిట్ కావాలంటే లెక్క ఇది అది పెట్టుకొని. అందుకంటే మీ ఇంట్లో ఏదైతే కరెంట్ చాలా వేసినప్పుడు ఎక్కువ కట్ట కట్ట కొట్టుకుంటూ అది ఎక్కువ లోడ్ తీసుకున్నట్టు ఆ లోడ్ ద్వారా మీకు యూనిట్ కూడా ఎక్కువ కాలినట్టు అర్థం అనమాట. అందుకని మీరు చూసుకోరు, మీ ఇంట్లో ఏదైతే లోడ్ ఉందో, ఏ ఏదైతే లోడ్ చాలు చేసినప్పుడు ఇండికేటర్ ఎక్కువసారి కట్ట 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 కొట్టుకుంటుందో అప్పుడు దాని దాని ద్వారా మీ కరెంట్ ఎక్కువ యూనిట్స్ కాలుతున్నాయని అర్థం. దానివల్ల మీరు గుర్తించవచ్చు. దానికి ఆ టైంలో నెల టైంలో మీరు త- తక్కువ వేసుకొని దాన్ని తక్కువ పర్సెంట్గా వాడుకుంటే మీకు నెలకు కరెంట్ బిల్ తక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి. ఇది అండి మీ అవగాహన కోసం ఇది చెప్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.